హాయ్ అండి. వీకెండ్ వచ్చింది. కాస్త ఖాళీగా ఉందాం అనుకుంటాం కానీ వీకెండ్‌లోనే ఇంకా ఎక్కువ పనులుంటాయి కదా! ఒక సాటర్‌డే ఈవినింగ్ 4:30 నుంచి 9:30 వరకు నా డే అయితే ఇలా గడిచింది. ఎవ్రీ వీకెండ్ సాటర్‌డే రాగానే ఇంట్లో ఏమేమి నిండుకున్నాయో చూసుకొని షాప్స్‌కి వెళ్ళి అవన్నీ తీసుకొచ్చుకొని అన్నీ నీట్‌గా సర్ది పెట్టేసుకుంటాను. అండ్ ఆ వారానికి కావాల్సిన ప్రిపరేషన్స్ ముందుగా మనం చేసి పెట్టుకునేవి ఏమన్నా ఉన్నాయా మన పనులు ఈజీగా అవ్వడానికి అనేవి చూసుకొని అవి కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను. మామూలుగా ఈ పనులన్నీ అందరు ఆడవాళ్ళు చేసుకునేదేలెండి. నేనేం కొత్తగా చేయట్లేదు. మామూలుగా ఇంతకు ముందైతే ఇవన్నీ షేర్ చేసుకోవడానికి ఎవరు ఉండరు కదా! ఇప్పుడైతే మీరందరూ ఉన్నారు కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. షాప్‌కి వెళ్ళి అన్నీ తీసుకొచ్చుకోగానే ఇంకా మా వారికి పిల్లల్ని ఇచ్చేసి నేనైతే పని స్టార్ట్ చేసేసాను. చక్కగా టీవీలో సాంగ్స్ పెట్టుకొని పెద్ద సౌండ్ పెట్టేసుకొని తెచ్చుకున్న సరుకులన్నీ సర్దేసుకొని డబ్బాలకు పోసి పెట్టేసుకున్నాను. ఇంతకుముందు నేను ఏది ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకోను. ఏ రోజుది ఆ రోజు ఫ్రెష్‌గా చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు అలా కుదరదు. ఇద్దరు చిన్న పిల్లలున్నారు. అమ్మ కూడా లేదు. నేను ఒక్కదాన్నే మేనేజ్ చేసుకోవాలి కాబట్టి వీక్‌లో నాకేమేమి ముందుగా ఉపయోగపడతాయి అనుకునేవన్నీ ముందే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను. అలా చేసుకోవడం వల్ల నా పనులు కొంచెం సులువవుతాయన్నమాట. ఇప్పుడిప్పుడే చిన్నగా మేనేజ్ చేసుకోవడం నేర్చుకుంటున్నాను. ఎందుకంటే ఇద్దరు పిల్లలతో అంటే ఒక్కళ్ళు ఉంటేనే చాలా పనుంటది. అలాంటిది ఇద్దరు చిన్న పిల్లలే అనమాట. ఎవ్వరికీ ఓన్‌గా ఏ పని చేసుకోవడం రాదు. ఇద్దరికీ నేనే చేయాలి కాబట్టి చాలా పనుంటుంది. వాళ్ళ పనితో పాటు ఇల్లుని కూడా చూసుకోవాలి కదా! చిన్న పిల్లలు కాబట్టి ఎక్కడ పడితే అక్కడ తిరుగుతుంటారు కాబట్టి ఇల్లుని కూడా కొంచెం నీట్‌గా ఉంచుకోవాలి. వాళ్ళకి కొంచెము డే మొత్తం ఎంగేజ్ చేస్తూ ఉండాలి. అలా చాలా పనులుంటాయన్నమాట. వాళ్ళకి చేసే పనులు కాకుండా ఎక్స్‌ట్రా పనులు. ఈ పనులన్నీ కంటిన్యూస్‌గా జరిగిపోవన్నమాట. మధ్య మధ్యలో వాళ్ళు ఏడుస్తుంటారు. కాసేపు వాళ్ళని ఎత్తుకోవాలి, వాళ్ళకి అన్నం పెట్టాలి, వాళ్ళకి స్నానం చేపించాలి. ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. మళ్ళీ పనులు కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. ఇంకా కిచెన్‌లో పనంతా అయిపోయిన తర్వాత, వాళ్ళ పనులు కూడా అయిపోయిన తర్వాత వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టేసి, నేను మా హస్బెండ్ కూడా ప్రిపేర్ చేసుకొని తినేసిన తర్వాత ఇంకా కిచెన్ కూడా క్లీన్ చేస్తా అనమాట. ఇదన్నీ పనులంతా రోజు ఉండేవే. నైట్ డిన్నర్ చేయంగాల్నే కిచెన్ మొత్తం క్లీన్ చేసేసుకుంటాను. ఇంక ఇద్దరు చిన్నపిల్లలు ఉంటే ఇల్లు ఎలా ఉంటుందో అందరికీ తెలుసు కదా! మొత్తం ఇల్లంతా సర్దేస్తాను. నీట్‌గా పెట్టేసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్ ఫ్రెష్‌గా అనిపించాలి. లేదంటే ఇవన్నీ చూసామంటే అసలు పని కూడా స్టార్ట్ చేయబుద్ధి కాదనమాట. అందుకోసం అని చెప్పి ఇంకా అది కాక వాళ్ళు కూడా ఆడుకోవడానికి వాళ్ళకి కూడా శుభ్రంగా ఉండాలి కాబట్టి ఇంక ఇవన్నీ క్లీన్‌గా పెట్టేస్తాను. నా ఛానల్‌లో నేను పెట్టిన ఫస్ట్ వీడియో నా బ్యాక్ యార్డ్‌లో సాయంత్రం పూట ఎలా ఉంటుంది, ఆరు బయట పల్లెటూరులాగా నేను ఎలా క్రియేట్ చేసుకుంటాను అని ఒక వీడియో పెడితే ఎంత బాగా చూసారో, చాలా బాగా ఆదరించారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. ఎవ్వరూ నెగెటివ్ కామెంట్స్ పెట్టలేదు. అందరూ పాజిటివ్ కామెంట్స్ పెట్టారు. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట.
అందరూ అలాగే సపోర్ట్ చేస్తారని మంచిగా అనుకుంటున్నాను నేను గూడా ఇప్పుడు. నేనసలు ఈ ఛానల్ క్రియేట్ చేయడానికి కారణం గూడా అదే అనమాట. నేను పల్లెటూరులో పుట్టాను, పల్లెటూరులో పెరిగాను, జనాల మధ్యలో ఉన్నాను కాబట్టి నాకు జనాలతో ఉండడం, జనాలతో మాట్లాడడం అంటే చాలా ఇష్టము. ఇక్కడ ఎలా ఉంటుందంటే మొత్తం ఒంటరి జీవితంలాగా ఉంటది. నేను, మా హస్బెండ్, పిల్లలు ఎప్పుడైనా బయటికెళ్తే బయట వాళ్ళు కనిపిస్తే, ఏదైనా అకేషన్స్ ఉన్నా, పూజలున్నా ఎవరైనా పిలిస్తే కలవడమే తప్ప ఎవ్వరూ కనిపించరు. సరే నువ్వు పల్లెటూరు అమ్మాయివి, ఎప్పుడు ఊర్లోనే ఉంటావా? బయట తిరగవా? నువ్వు చదువుకోలేదా? అంటే అవును నేను చదువుకున్నాను. నేను చదువుకున్నా, హాస్టల్‌లో ఉన్నా ఎప్పుడు ఫ్రెండ్స్ ఉంటారు కదండీ మనతోటే. బాగా ఫ్రెండ్స్ మధ్యలో తిరిగొచ్చిన నాకు ఇక్కడికొచ్చిన తర్వాత చాలా లోన్‌లీనెస్ అలవాటైపోయిందనమాట. ఫస్ట్ 6 మంత్స్ అపార్ట్మెంట్‌లో ఉండేదాన్ని. నాకైతే ఎవ్వరితో మాట్లాడలేకపోయేదాన్ని. తర్వాత ఈ ఇంటికొచ్చాను. అయినా కూడా నేను ఎవ్వరితో కమ్యూనికేట్ చేయలేకపోతున్నాను. ఎందుకో నాకు తెలీదు. ఇంకా ఆర్న పుట్టింది. ఆర్న పుట్టిన తర్వాత అయితే ఇంకా చాలా డిప్రెషన్‌లోకెళ్ళిపోయాను. ఎవ్వరితో మాట్లాడలేకపోవడం, ఎవ్వరితో కమ్యూనికేట్ చేయలేకపోవడం ఇలా అయిపోతుంది. ఇలా ఉంటే ఎన్ని రోజులు ఇలా పిచ్చిదానిలాగా ఉంటాను చెప్పండి. నేను కూడా నన్ను నేను మూవ్ ఆన్ చేసుకోవాలి. కొంచెం డిసిప్లిన్ రావాలి. ఇంకా చాలా చాలా ఉన్నాయి. నాకు దీనికి సోషల్ మీడియా కరెక్ట్ అనిపించింది. నేను సోషల్ మీడియాకి చాలా దూరంగా ఉంటాను. నాకొక ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ లేదు. ఇంకా యూట్యూబ్ కూడా ఎక్కువ చూసేదాన్ని కాదు. అప్పుడు స్టార్ట్ చేశాను యూట్యూబ్ చూడడము. నాకు చాలామంది ఛానల్స్ నేను ఎక్కువ చూడను గానీ, పల్లెటూరు వాళ్ళ ఛానల్స్ అయితే కొంచెం ఎక్కువగా చూస్తాను. ఇంకా ఫ్యామిలీస్ గురించి ఇట్లాంటి వీడియోస్ పెట్టే వాళ్ళ వీడియోస్ కూడా బాగా చూస్తాననమాట. నాకు అవి నచ్చినయి. అక్కడ పెట్టే comments, positive comments, family members లాగా మాట్లాడే కామెంట్స్ ఇవన్నీ నాకు నచ్చినయి. అందుకని చెప్పి నేను కూడా ఒక ఛానల్ పెట్టాలి అనేది నేను అనుకున్నాను. నన్ను నేను పరిచయం చేసుకుంటూ, నాకు నేను కొంతమందిని పరిచయం చేసుకుంటూ ఒక ఫ్యామిలీని క్రియేట్ చేసుకోవాలి అనేదే నా ఇంటెన్షన్ అనమాట. నేను ఛానల్ పెట్టి 5 మంత్స్ అయింది. 5 మంత్స్‌కి కరెక్ట్‌గా 5K subscribers అయ్యారు. అందరికీ చాలా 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 thanks అండి. ఇంకా ఇలాగే నా ఛానల్‌ని ఆదరించండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. నాకు ఇప్పుడిప్పుడే నమ్మకం కూడా కుదురుతుంది. లైఫ్‌లో ఎప్పుడు ఎక్కడ వాళ్ళు అక్కడే ఆగిపోకూడదు. ఏదో ఒక ముందు స్టెప్ తీసుకోవాలి. అందుకే నేను ఇలా వచ్చాను. చాలా బ్యాడ్ కామెంట్స్ కూడా వస్తున్నాయి. అయినా కూడా నేను పట్టించుకోవట్లేదు. ఎందుకంటే పాజిటివ్ కామెంట్స్ కూడా బాగానే ఉన్నాయి కాబట్టి. అలాగే నా గురించి నాలుగు మాటలు. మాది పల్లెటూరు. నేను బీటెక్ వరకు చదువుకున్నాను. బీటెక్ అయిపోయిన తర్వాత హైదరాబాద్ వెళ్ళాను. నేను ఎలాంటి కోచింగ్ నేర్చుకోలేదన్నమాట. ఫస్ట్ ఫస్ట్ బీటెక్ అయిపోగానే హైదరాబాద్ వెళ్ళేసి ఒక ఇన్సూరెన్స్ కంపెనీ టాటా ఏఐఏలో వర్క్ చేశాను. అక్కడ ఒక 1.5 ఇయర్ వర్క్ చేశాను. అక్కడ ఒక 1.5 ఇయర్ వర్క్ చేసిన తర్వాత వేరే కంపెనీలో ప్లేస్ అయ్యాను. అది యూఎస్ బేస్డ్ ప్రాజెక్ట్స్ ఉండే కంపెనీ అనమాట. అక్కడ కొన్ని మంత్స్ చేసిన వెంటనే నాకైతే పెళ్లి ఫిక్స్ అయింది. అది కూడా అమెరికాలో. ఇంకా అమెరికాకి రావాల్సి వచ్చింది.
అనమాట. ఇంకిక్కడ నా ప్రయాణం ఎలా సాగింది, నేను ఎలా మారాను అనేది ఆల్రెడీ మీకు ముందే చెప్పేసున్నాను ఇదే వీడియోలో. ఇంకా ముందు ముందు నా వ్లాగ్స్ ఎలా ఉంటాయి, మినీ వ్లాగ్స్ ఎలా ఉంటాయి అనేది మీతో నేను షేర్ చేసుకుంటూ ఉంటాను. ఈ వీడియో అయితే ఇంతే అండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, చెయ్యొచ్చు అనుకుంటున్నారో చెప్పండి. నేను అలాంటి వీడియోస్ చేస్తాను. నెగిటివ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. బాయ్. మా వారైతే బయట వెయిట్ చేస్తున్నారు. నైట్ అయింది కదా, పిల్లల్ని కాసేపు అలా వాక్కి తీసుకెళ్తామన్నమాట. ఇంకా వాళ్ళు బజ్జునేస్తారు. వీడియో అయితే ఇంతే అండి. బాయ్.